శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ. నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళ అద్వైత్య Veda విద్యాపీఠంలో ఉన్నటువంటి bagalamukhi దేవి క్షేత్రంలో నుండి మీతో మాట్లాడుతూ ఉన్నాను. మీరు <laughs> కొన్ని విషయాలు చేయడానికి ముందు మీరు జాతకాన్ని తీసుకువెళ్ళి మంచి ఒక ఆచార్యుడి వద్ద, శాస్త్రం తెలిసిన, జ్యోతిష శాస్త్రం తెలిసిన ఒక ఆచార్యుడి వద్ద దానిని ఇచ్చి అష్టకవర్గ స్థితిలో సహా అన్ని ఫలితాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఒక అమ్మాయికి పెళ్లి చేయడానికి ముందు, పిల్లల్ని పెద్ద ఇన్వెస్ట్, పెద్ద అమౌంట్ ఖర్చు పెట్టి చదివించడానికి ముందు, అదేవిధంగా పెద్దగా ఒక ఇన్వెస్ట్ చేసి ఒక బిజినెస్ ప్రారంభించడానికి ముందు ఇవన్నీ ముఖ్యంగా చూడాల్సిన అవసరముంది. దీనికి ఈక్వల్గా ఇంకొక విషయం, ఒక కార్, వాహనం కొనడానికి ముందు కొనొచ్చా, అది మనకి మంచిదా చెడ్డదా అనేవన్నీ తప్పక చూడాలి. ఇదేమిటంటే ముప్పై ఏళ్ల వయసున్న ఒక అబ్బాయి జాతకం. ఈయన వచ్చి ఒకే ఒక అబ్బాయి భారీగా ఖర్చు చేసి ఫారిన్ కంట్రీకి పంపి చదువు చదివించారు. ఈయన అక్కడ చదివి పెద్ద పెద్ద డిగ్రీలు సాధించారు. కంప్యూటర్ సైన్స్లో గోల్డ్ మెడల్ లాంటివి సాధించారట. ఎంబీఏ, హయ్యర్ ఎడ్యుకేషన్ ఈ విధంగా అని వాళ్ళు చెప్పారు. ఫారిన్ కంట్రీలో నుండి ఎంబీఏలో గోల్డ్ మెడల్ అని చెప్పారు. కానీ ఇక్కడికి ఎందుకొచ్చారంటే, ఈ జాతకం చూసి నేను అడిగాను ప్రారంభంలోనే, సూపర్ జాతకంగా ఉందే, చాలా బాగుందే, కానీ ఇప్పటి వరకు నువ్వేమీ కాలేదు కదా, ఒక పెద్ద జీరోనే కదా అని అడిగాను. అవును స్వామి. అప్పుడు వాళ్ళ తండ్రి అడిగారు, ఏంటి స్వామి మంచి జాతకం అంటున్నారు, బిగ్ జీరో అంటున్నారు అని అడిగారు. అవును, కాని గొప్ప జాతకం అని చెప్పే స్థాయిలో గొప్ప యోగాలేమీ లేవు.
కానీ దోషాలు ఎక్కువగా ఉన్నాయి. ఏం చదివావో అని నేనే అతన్ని అడిగాను. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఫారెన్కి పంపించి లండన్లో ఉండి మావాడు పెద్ద చదువులు చదివాడు, M B A gold medalist from London అని ఆయన చెప్పాడు, ఫ్రమ్ లండన్. కానీ ఇప్పుడు ఏ పని లేకుండా పోయింది. నాతో పాటు నాకు పనేమీ లేదు, చిన్న చిన్న రియల్ ఎస్టేట్ లాంటివి చేస్తాను, నాకు హెల్ప్ చేస్తూ నాతో ఉంటాడు అని తండ్రి చెప్పాడు. ఎందుకు స్వామి ఇలా ఉంది? మాకు ఎవరైనా ఏదైనా చేతబడి చేశారా అని ఆ వ్యక్తి నన్ను అడిగాడు. నేనన్నాను, చేతబడి ఉందో లేదో అది ప్రశ్న పెట్టి చూపిస్తే తెలుస్తుంది, కానీ ఈ జాతక ప్రకారం ఇతనికి మైనస్లే చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు నేను ఫలితం చెప్పడం మొదలుపెట్టాను. అక్కడ చెప్పిందే మీతో నేను చెప్పబోతున్నాను. అదేమిటంటే, మీ యొక్క జాతకంలోనూ మీ పిల్లల జాతకంలోనూ ఇదే విధంగా ఒక ప్లానెటరీ పొజిషన్ ఉంటే మీరేం చదివారో అది ఉపయోగపడదు. ఫినాన్షియల్ ప్రాబ్లం ఎప్పుడూ ఉంటుంది. మంచిగా ఒక కుటుంబ జీవితం ఉండే పరిస్థితి లేదు. చూడండి, ఇక్కడ కారణమేంటంటే లగ్నం యొక్క రెండో స్థానం ధన కుటుంబ విద్యాస్థానం. ధనం, కుటుంబం, విద్య, చాలా విషయాలున్నాయి. ముఖ్యంగా ధనం, కుటుంబం, విద్య. ఇక్కడ చూస్తే రాహు ఉన్నాడు, కుజుడు ఉన్నాడు, ప్లస్ శని దృష్టి ఉంది. శనితో పాటు కేతు దృష్టి కూడా ఉంది. కాబట్టి చాలా వీడియోలో నేను చెప్పాను, సూర్యుడు, రాహు, శని సపరేటు టెండెన్సీ ఉండే గ్రహాలు. ఇక్కడ చూస్తే ఆ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదో పదో స్థానంలో బుధుడున్నాడు. బుధుడు ఉన్నాడు కదా, రెండవ భావాధిపతి పదిలో సూర్యుడు రాజకారుడైన సూర్యుడితో కలిసి ఉన్నాడు. ఆ విధంగా ఉంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి విద్య ఉంటుంది. అంటే రెండవ స్థానం విద్యాస్థానం. విద్యాకారుడిగా ఉన్నది బుధుడు. బుధుడే విద్యకు అధిపతి. అంటే విద్యాకారుడైనటువంటి బుధుడు శుక్రుడి ఇంట్లో అంటే శుభక్షేత్రంలో సూర్యుడితో పాటు ఉండడం వల్ల మంచి చదువు, మంచి విద్య, మంచి బుద్ధి లాంటివన్నీ ఉంటాయి. కానీ రెండో స్థానంలో రాహు ఉండడం వల్ల, దానిమీద శని దృష్టి ఉండడం వల్ల అది యూజ్ కానే కాదు. మరి లక్షల రూపాయలు పోసి కదా చదివించారు. ఫారిన్ కంట్రీకి వెళ్ళి, యూకేకి వెళ్ళి చదవాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా. మరి అంత ఖర్చు చేసి చదివించింది దాంతో యూస్ లేదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు.
అది కూడా చాలా కష్టంగానే ఉంది అని చెప్తున్నారు. అంటే ఫినాన్షియల్ గ్రోత్ లేదని చెప్తున్నారు. ఇక్కడ ఇది పదో స్థానం అనేది వృత్తి స్థానం. అది ఎందుకు వర్కౌట్ కాలేదో చూద్దాం చూడండి. ఇక్కడ పదో స్థానానికి అధిపతిగా ఉన్న శుక్రుడు పదకొండో స్థానంలో ఉంది, లాభస్థానంలో ఉంది. కానీ అది ఆ విధంగా ఉన్నప్పటికీ పదో స్థానంలో సూర్యుడు ఉన్నాడు. శని చూపు దానిమీద ఉంది, ప్లస్ రాహువు ఒకటి ఇక్కడ ఉంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే రాహు అది ఉన్న స్థానం నుండి తొమ్మిదో స్థానం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే రాహువు అది ఉన్న స్థానం నుండి తొమ్మిదో స్థానం అంటే లగ్నం యొక్క పదో స్థానంలో చూపుంది. అక్కడ సూర్యుడు కూడా ఉన్నాడు. తర్వాత ఇది శని. శని అది ఉన్న చోట నుండి ఏడు మూడు పదిలో చూపు ఉంది. శని ఇక్కడ నుండి ఒకటి రెండు మూడో స్థానంలో చూపు ఉంది. అంటే మూడో స్థానంలో శని యొక్క మూడో స్థానంలో సూర్యుడున్నాడు, ప్లస్ రాహు అంటే లగ్నం నుండి పదో స్థానం కర్మస్థానంలో. కర్మస్థానం అంటే వృత్తి స్థానం అని అర్థం. అక్కడ సూర్యుడు, రాహువు, శని యొక్క సాన్నిహిత్యం ఉండడం వల్ల ఏం చదువుతారో అది ఉపయోగపడదు. అది మాత్రమే కాదు, పర్మనెంట్గా ఒక వృత్తి ఉండదు. ఈ విధంగా ఉన్నటువంటి ఒక జాతకం కలిగిన వ్యక్తిని భారీగా ఖర్చు చేసి చదివిస్తే ఏమవుతుంది? ఏ యూజు ఉండదు, ధన నష్టం మాత్రమే సంభవిస్తుంది. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే ఈ జాతకంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదో స్థానంలో శని చూపు ఉంది. గత జన్మ పాప దోషం కూడా చాలా పవర్ఫుల్గా ఉంది. ఒక జాతకంలో ఎన్ని ఎన్ని రాజయోగాలు ఉన్నప్పటికీ పూర్వపుణ్య స్థానమైన ఐదో స్థానంలో సూర్యుడో శనో రాహువో ఉంటే, లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటే ఆ యోగాలు ఏవీ వర్కౌట్ కావు. ఉదాహరణకు అగ్ని నక్షత్రంలో చాలాసార్లు చెప్పిన విషయమే, మీకు బోరు కొడితే. <laughs> అగ్ని నక్షత్రంలో ఆకాశంలో సూర్యుడు భయంకరంగా ఉంటాడు కదా, అగ్ని నక్షత్రంలో వేసవిలో. అప్పుడు ఆ వేడి ఎండ మనకి రావాలి. కానీ ఒక వర్షం మేఘం వచ్చి సూర్యుడికి అడ్డుపడితే ఏమవుతుంది? మనకి ఆ ఎండ వేడి మనకు లభించదు. అదేవిధంగా జాతకంలో ఎలాంటి రాజయోగాలు ఉన్నప్పటికీ పూర్వపుణ్య స్థానమైన ఐదో స్థానంలో సూర్యుడో శనియో రాహువో ఉంటే, లేదంటే ఆ గ్రహాల దృష్టి ఉంటే ఆ యోగాలు ఏవి వర్కౌట్ కావు.
ఇందులో సూర్యుడు ఉంటే ఒక దోషం, శని ఉంటే వెయ్యి, రాహు ఉంటే కోటి దోషాలు. అలాంటప్పుడు ఆ దోషానికి పరిహారం చెయ్యాలి. ఆ యొక్క సూర్యుడినే అడ్డగించే వర్షమేఘం ఒక గాలి వీస్తే ఆ మేఘం తొలగిపోతుంది. మనకి సూర్యుడి వేడి, వెలుతురు వస్తూ ఉంటాయి. అదేవిధంగా గత జన్మ పాపదోషం తీవ్రంగా ఉంటే ఆ దోష కారణంగా జాతకంలోని యోగాలు వర్కౌట్ కాకుండా ఉంటే దానికి వేదశాస్త్రం ప్రకారంగా ఉండే పరిహారమే సహస్ర విరాజిత యాగం. విరాజిత యాగం అని కామన్గా చెప్తారు. ఆ విరాజిత యాగం చేసినప్పుడు గత జన్మ పాపం మొత్తం తొలగిపోతుంది. ఇందుకోసమే జపం, దానం, హోమం అని వేదాల్లో చెప్పబడి ఉంది. నీ యొక్క జాతకంలో దోషాలు ఉంటే జపం, దానం, హోమం ఇవే దానికోసం పరిహారాలు. ఇప్పుడు మీకు ఒక జపం నేర్పిస్తే మీరు దాన్ని చేస్తే, మీరు ఒక లక్ష సార్లు అది చేస్తే సరిపోతుందా చెప్పండి మిత్రులారా? ఈ కాలంలో అది విలువ కాదు. దానం చేసినప్పటికీ ఆ దానం అర్హుడైన వ్యక్తికి చేస్తేనే మనకి ఫలితం లభిస్తుంది. కానీ యాగం చేసినప్పుడు ఇవన్నీ అందులోకొస్తాయి. మీరు దక్షిణ ఇచ్చేటప్పుడు దానం చేస్తారు, యాగం కోసం జపం చేస్తారు, యాగం కూడా చేస్తారు. కాబట్టి జాతకంలో యోగాలు ఉన్నప్పటికీ అది వర్కౌట్ కాకపోతే దానికి అవసరమైన పరిహారాలు చేయాలి. అంటే ఇది మెడికల్ స్టోర్లో వేల సంఖ్యల ఔషధాలు ఉంటాయి కదా, మెడికల్ స్టోర్లో వేల సంఖ్యల ఔషధాలు, అవన్నీ మనిషి యొక్క ఆరోగ్యానికి, రోగశాంతికి అవసరమైనవి. కానీ ఆ మెడికల్ షాపులో ఉన్నవన్నీ తీసుకునొచ్చి మనం తినము కదా. మనకి ఏ వ్యాధి ఉందో ఆ వ్యాధికి ఏ మందు కావాలో అది మాత్రమే తింటాం. అప్పుడే మనకి ఫలితం లభిస్తుంది. అదేవిధంగా జాతకంలో మనకి ఏ దోషం, ఆ దోషానికి సరైన పరిష్కారమేమిటి అది తెలుసుకొని అది చేస్తేనే మనకి ఫలసిద్ధి లభిస్తుంది. లేకపోతే ఇదే విధంగా అధికంగా డబ్బు వెచ్చించి చదివేసి అది యూస్ లేకుండా పోతుంది. అదేవిధంగా పెళ్లి చేసుకున్న ఆ పిల్ల జీవితం పెద్ద గొప్పగా ఉండదు. భారీగా డబ్బు పెట్టి వ్యాపారం ప్రారంభిస్తే కష్టనష్టాలు ఎదురవుతాయి. అలా నష్టాలు జరగకుండా ఉండాలంటే మంచి ఒక ఆచార్యుడికి చూపించి పెళ్లికి ముందే మీ పిల్లల జాతకం తీసుకెళ్లి వాళ్ళకి చూపించండి. హయ్యర్ studies కి ఒక పిల్లాన్ని పంపించే ముందు జాతకం చూపించి ఒక ఒపీనియన్ అడగండి. అది ఒకరి దగ్గర కాదు, ఇద్దరు ముగ్గురు శాస్త్రం తెలిసినా ఇద్దరు ముగ్గురు వద్ద చూపాలి.
ఒక సెకండ్ ఒపీనియన్ ఎప్పుడూ మంచిదే. ఈ విధంగా మీరు చేస్తే జీవితంలో కష్టనష్టాలు ఏవీ రావు, అపజయాలు ఏవీ ఉండవు. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు సర్వానుగ్రహ సిద్ధి లభించాలని, సర్వకార్య సిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.